గురు రేకులు పగులు తీయము. మిషన్తో బెజ్జం వేసా కొట్టచ్చుగా, మిషన్తో బెజ్జం వేసి
నా మిషన్ తప్పుతుంది, అది పిచ్చ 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 లేచిపోయింది.
స్లోగా ఆ ఉగ్గీలు అయ్యి మళ్ళీ అది బిగిస్తే అవ్వదు.
దీన్ని చేస్తా.
Hi friends, good morning. వచ్చేసారండి వర్కర్స్, 8:30 అయిపోయింది. సో పైన రేకులకి సీలింగ్ ఉంది, ఫ్యాన్కి కొక్కేలు అవి సెట్ చేస్తున్నారు అనమాట, కదలకుండా జారకుండా. ఎటు కాకుండా మధ్యలో వచ్చింది కదా, అందుకని పైప్ పెట్టేసి కదలకుండా ఒకేసారి సెట్ చేస్తున్నారు. మీ వాడి గురించి నాకు తెలుసబ్బా,
రైలు పట్టాలు గుద్దాడంటే రైలు ట్రైన్ వెళ్ళిపోయింది.
బాలకృష్ణ లాగా తొడగొడితే వెనక్కి వెళ్ళటాలు ఇలాంటివన్నీ నేను చూశాను. మనోడు కాజా రావచ్చు కదా, ఫినిషింగ్లు చేసుకునేవాడుగా.
ఏమున్నాయి ఫినిషింగ్లు?
ఇది ఒకటి ఉంది బయట అటువైపు.
అవి చేయడానికి ఒక రోజుల్లో కూలి కదా.
ఆహా, మామూలుగానే తర్వాత వస్తే ఒకరోజు అవసరం లేదా?
ఏ పట్టీలు చేస్తే సాయంత్రం గంట సేపు బిగించేస్తే అయిపోయింది.
పట్టీలు చేసుకుంటే టైం ఉంటే అది చేసుకోవచ్చు. పట్టీలు చేస్తాం కదా, ఒక గంట ముందు పోయినాక ఎవరో ఒకరు
ఎవరు ఎవరు? మీరా ఆయన వస్తాడా అంటున్నా.
ఆయన వస్తే ఆయన, లేకపోతే మనం.
మేస్త్రి అది కింద పట్టకుండా అలా చేస్తే ఒక నిమిషం అండి,
నేను ఇమ్రాన్ ఫోన్ చేస్తున్నాడు, ఏదో పూర్తి పని చేసి డబ్బులు ఎక్కువ అడుగుతున్నాడు అండి అని పెట్టు కామెంట్.
కొద్ది దానికి వాతావరణం అంతా వర్షం పడేలాగుందండి. అందుకని చెప్పి మేస్త్రీలు ఈరోజు పని సరిగ్గా మైండ్లో పెట్టుకోవాలి, వద్దులే అన్నట్టుగా ఆగారు. ఒక మేస్త్రి వచ్చాడు లోపల చేసే పని వరకు, కానీ ఇక్కడికి వస్తే ఈ గాలికి వర్షం పడేలా లేదు, మబ్బులన్నీ వెళ్ళిపోయేటట్టున్నాయి గాలికి. చూస్తున్నారా చెట్లు ఎలా ఊగుతున్నాయో? నిదానికి ఇప్పుడే స్టార్ట్ అయింది గాలి.
అంటే కొద్దిగా వర్షం పడేలాగా ఉంది, అందుకని చెప్పేసి పనులు వచ్చేవాళ్ళు కూడా ఆగారనమాట. ఈ వెల్డింగ్ అయిపోయాక ఆ ఐరన్ పైపులు ఉన్నాయి కదా, ఈ పైపులకేమో ఏదో వేస్తారు, ప్రేమరో ఏదో వేస్తారు తుప్పు పట్టకుండా. అది అయిపోయిన తర్వాత సీలింగ్ అతను వస్తాడు, పైన సీలింగ్లు చేస్తారు. ఈ అన్నోళ్ళు కింద మక్కులు పెట్టేవాళ్ళు అనమాట, పెయింటింగ్ వాళ్ళు, వాళ్ళ పని అది. అది కాకపోతే ఇంకో మేస్త్రి ఇంకో కుర్రోడు వచ్చేవాళ్ళు. అది ఇదిగో అక్కడ హోల్ పెట్టారు కనిపిస్తుందిగా అక్కడ. నేను వెల్డింగ్ మేస్త్రి. అన్న ఏంటిదన్న అది పెయింట్? జింకు ప్రేమరా? తుప్పు పట్టకుండా జింకు ప్రేమర్ అంటండి. అది వేస్తే తుప్పు పట్టదంట. దీనికి కూడా వేస్తా ఫ్యాన్ రాడ్కి కూడా.
ఒకరు ఫోన్కి టాకాలలో ఒకని ఏమైనా దాలా హలీత బాబు.
ఇదిగోండి ఇక్కడ ఈ ఫ్యాన్ కూడా ఒగ్గి పెట్టేశారు. ఇక్కడ ఈ గ్యాప్ ఉంది కదా, మేస్త్రి అంటున్నారు ఆ గ్యాప్ ఉంటే రేకులు పగులుతాయేమో ఇంకో పైప్ వేద్దాం అని చెప్పేసి అని ఇంకో పైపు తెప్పించి వేస్తున్నారు. మంచివాడు రా మా బాబాయి మా మాటే వింటాడు అన్నట్టుగా మంచివాడు మా మేస్త్రి. సో అదిగోండి ఆ గ్యాప్ ఉంది కదా, ఆ పైప్ ఎక్కించే ప్రయత్నం జరుగుతుంది.
పైకి అయితే ప్రేలా ఉత్రియానా
రే వదిలేడు, ఊగుతుంది ఊగుతుంది.
టైట్ అవుతుంది అది.
వామ్మో లోపల మనుషులు ఉన్నారు, భయపడి చచ్చిపోతారు సౌండ్కి. కాదు చివరి దాకా నెట్టు.
ఏంది టాపి మేస్త్రి
గురు గురు గోడ గురు.
ఫేక్ అని చెప్పి పెట్టు. ఫేక్ మేస్త్రి అని చెప్పి,
ఫేక్ పీపుల్ ఫేక్ మేస్త్రి.
ఫేక్ టాపి మేస్త్రి
రబ్బాని ఫేక్ అంటున్నాడు అబ్బా నిన్న. దూకటు.
చూల్దేనా రబ్బని జరుగుతుంది.
అక్కడైతే ధైర్యంగా లేపుతాడు ఇక. రోజు నీకు మార్కు తడవాలి
ఏంటి గురు?
ఆడ వంట వండుకునేటప్పుడు నీళ్లు పడాలంటారు ఇదిగా.
చేతులు కడుక్కోవడానికా?
పెట్టు,
కింద గిన్నెలు పెట్టి నీళ్లు పట్టుకోవాలిగా.
మంచి బాలుడు అని చెప్పి పెట్టు.
ఇదిగోండి వెల్డింగ్ చేస్తున్నారు.
అది ఇప్పుడు చేసి అప్పుడు కొత్తగా వర్షం కాపేది గుడ్డోడికి బండి కూడా లేదు, మనం చెప్పమని వస్తుంది.
ఆహా, నేను అవసరం లేదంటున్నా దానికి. కరెంట్ వైరింగ్ అండి. బెజ్జాలు వేస్తున్నారు ఒగ్గీలకి. సేమ్ ప్లేసా? ఆ రూమ్కి అయిపోయిందా?
అయిపోయింది. నో కూలింగ్ వాటర్ తేమ, సరేనా? మేము వెళ్ళి తెచ్చుకున్నాం కూలింగ్ వాటర్.
కూలీ మాట కాదు, మామూలు వాటర్ ఇచ్చి.
మరి రబ్బాయికి చెప్పామయ్యా, నువ్వు తెస్తే మళ్ళీ ఫీల్ అవుతా ఉంటాయా, మనోడు బాధపడుతున్నాడు అంటే సంతోషం.
ఈ రూమ్కి పెట్టేశారా? ఇదేంటి అద్దంలా ఉంటుంది, మొహం కనపడిద్ది అన్నారు, అలాగేం లేదు. ఇదిగోండి గాడీలు హోల్స్ కొట్టారు, అది కూడా మూసేశారు, పైప్ ఎక్కిచ్చేసారు. అక్కడేమో వెల్డింగ్ చేశారు. పెయింటింగ్ మధ్యలో అయిపోయింది. ఫ్రెండ్స్ ఇదిగో సీలింగ్ అన్న కూడా వచ్చేసాడు, చేస్తున్నాడు. మామూలుగా రేకులు ఇలా ట్యాపర్గా ఉంటాయి కదా, అలాగా సోప్ ఏమంటారు, స్నోపు సోపు స్లోపు అలా వేయకుండా ట్యాపర్గా వేయకుండా స్ట్రైట్గా వేస్తున్నారు అనమాట. బాగా హైట్ తగ్గినట్టు అయిపోతుంది. ఫ్యాన్ గాలి వచ్చిద్దో రాదు,
వస్తుంది వస్తుంది, సరిపోతుంది ఫ్యాన్.
సరిపోద్దా?
కొంచెం ఫ్యాన్ పడుతుంది.
నేను ఇది హైట్ పెట్టేటప్పుడు నువ్వు నన్ను పిలుస్తావు అని చెప్పేసి నేను అనుకున్నాను.
ఈ హైట్ ఉండాలి
ఎంత హైట్ దింపుతావు ఏంటి అని చెప్పేసి.
అంటే యాక్చువల్లీ హైట్ ఉండాలి.
ఓకే
ఈ హైట్ లేదనుకో నీకు ఫ్యాన్ వేసుకున్న తర్వాత ఏంటంటే కిందకు వచ్చేస్తుంది, ఇబ్బంది అయిపోయింది, తర్వాత ఇబ్బంది పడుతుంది.
ఓకే. ఇదిగోండి వైరింగ్ కూడా లాగేశారు. నాలుగు వైపులు కదా ఇవి వైర్లు. అది ఎంతసేపు అయింది వచ్చి?
ఒక 1 అవర్ అవుతుందేమో.
ఈరోజు అయిపోద్ది ఇది కంప్లీటా?
ఈరోజు కంప్లీట్.
ఫినిషింగ్లు కూడా ఛానల్స్ బిగిస్తావా? అదే బోర్డులు బిగిస్తావా? ఫినిష్
ఫినిషింగ్
సరేనబ్బా అయితే. అదండి ఇదిగో సీలింగ్ వర్క్. బాత్రూమ్లో అయిపోయిందా?
లేదు లేదు, ఇక్కడ ఫస్ట్ నుంచి కంప్లీట్ మొదలుపెట్టి స్టార్ట్ చేసి బాత్రూమ్ ఎంతసేపు ఒక అరగంట అన్నీ చేసుకుంటే అయిపోతాయి 10 గంటలు.
ఓకే ఓకే. పైన వెయ్యాలి వేసారా ఒగ్గీలు
వేశారు వేశారు.
కన్ఫామ్గా? ఏంటి రబ్బాని ఎక్కడికి వెళ్ళాడు?
తెలియదు, నేను పైకి వచ్చి అరగంట అవుతుంది. మంచినీళ్ళు తెచ్చావా? మంచినీళ్ళు ఇవ్వట్లేదు ఇప్పుడు ఇంట్లో.
వెళ్ళారు తేడానికి. కరెక్ట్గా ఒక అరగంట చేస్తారా?
అర్ధగంట.
మరి రేపు వస్తారా? రేపు ఆదివారంగా?
అసలు ఆదివారాలు పండగలు పబ్బాలు ఉండవు.
ఏముండదు రేపు గీపు మొత్తం ఏముండదు. రేపు కూడా
బిల్డింగ్ కడతారా డైలీ వస్తూనే ఉంటారు.
ఓకే, ఇది అయిపోయిందా?
అయిపోయింది.
ఓకే.
రేపు బయట బెల్లం చేస్తాము.
ఆహా.
ఎప్పుడు పెడదాం అంటున్నావుగా? రేపు బుక్ పెట్టేద్దాం అంటున్నాడు అన్నయ్య. మరి సోమవారం బయట మార్పులు వస్తానంటున్నాడు.
మర్చి వాల్స్ పెడతాం, వాల్స్ పెడతాం రేపు.
వాట్సాప్ చేసేస్తాం. రేపు సోమవారం మార్పులు వస్తారు.
అదే.
రేపు మేము వచ్చేసి మొత్తం కబోర్డులు గిబోర్డులు మొత్తం కంప్లీట్ చేస్తాం. రేపు సోమవారం రోజు బయట చేసుకుంటాం.
అయితే భోజనం దిగటాలు ఏం లేవు ఇంకా.
మనవాడు.
ఇదిగోండి సీలింగ్ గురు, అది అక్కడి నుంచి షేప్ పైకి వెళ్ళినట్టుంది గురు.
షేప్ పైకి వెళ్ళాం కాదు, ఈ బార్డర్స్ ఏమవుతాయంటే అప్ అండ్ డౌన్స్ వస్తాయి చూసావా, అది పెయింట్ వేసుకున్న తర్వాత సెట్ అయిపోద్ది. ఈ బార్డర్స్ ఏంటంటే మామూలుగా మన ఫ్లవర్ ఏం చూసావా, అవన్నీ ఒకటే సైజ్ వస్తాయి. వీటికి వచ్చేసరికి ఏంటంటే ఈ చివరిలో కొన్ని అంచులు పెరుగుతాయి, కొన్ని అంచులు తగ్గుతాయి. వాటి వల్ల వచ్చిన డిఫరెన్స్ అది.
లేదు గురు, తేడా వచ్చింది, మిగతాదంతా బాగుంది.
ఏం కాదు, దానికి మనకి ఇష్టం దానికి
ఎందుకో అది అక్కడ షేప్ దిగింది.
అంతే. అది ఇప్పుడు నేను బార్డర్ పెట్టి కవర్ చేశాను చూసావా,
ఇదిగో ఇక్కడ దిగల,
అన్ని బార్డర్లకి రావు, ఏదో ఒకటానికో రెండు వస్తాయి అట్లా.
దాన్ని సరి చేయలేవా ఇప్పుడు?
దాన్ని సరి చేయడం అవ్వదు ఇంకా. అది బార్డర్ల తర్వాత అంతే, కొన్ని అప్ అండ్ డౌన్స్ ఖచ్చితంగా వస్తాయి.
ఇదిగోండి అలా వచ్చింది. ఇంకా ఫ్లవర్ అది రాలేదు, కొంతసేపట్లో వచ్చింది. మనోడు భోజనానికి దిగాడు. ఈ రూమ్ వరకు అయింది, ఇంకేం అవ్వలేదు. బాత్రూమ్ అయిందా? భోజనం చేసి వచ్చి చేస్తావా మొత్తం? ఎంతసేపు అయినా అయిపోద్ది ఈరోజు.
ఈరోజు సాయంత్రం 6 దాటేలోగా అయిపోయింది.
ఓకే ఫ్రెండ్స్, ఇదిగో ఇంకా అవ్వలేదు, చీకటి పడ్డది చూసారుగా. ఏంటి గురు దాన్ని ఏమనుకుంటున్నావు గురు, ఎలా వాడుకుంటున్నావు ఏంటి గురు దాన్ని నువ్వు? వద్దులే గురు, నేను పట్టుకుంటాలే. అరే తమ్ముడు అవి పట్టుకో.
అది కాదు మెయిన్ పాయింట్. ఇలా నేను పైన పెట్టుకొని మిషన్ కరెక్ట్ ఫ్లవర్ సెట్ చేసుకొని ఇచ్చేసుకోవాలి.
ఇలా పట్టుకొని అర్థమైంది, మేము ఉన్నాం కదా ఎందుకు దాన్ని బొక్కలు పెట్టమని. సో ఇదిగోండి ఈ ఫ్లవర్ అయితే ఎక్కిస్తున్నారు.
ఇలా
ఆ ఫ్లవర్ అక్కడ వస్తుంది. నెక్స్ట్ ఇదిగో ఈ బాత్రూంలో కూడా సీలింగ్ అయిపోయింది. బుడ్డ బాత్రూము, చిన్న బాత్రూమ్, చింతలేని బాత్రూమ్ ఇది. అది ఇక్కడ ఇలా వచ్చింది సీలింగ్. గురు కరెక్ట్గా సెంటర్ అది ఫ్లవరు.
సెంటర్లో.
ఓకే అదిగోండి ఫ్రెండ్స్. నేను వీడియో చూడట్లేదండి, ఎటో చూసి వీడియో ఎటో పెట్టా. గురు ఇంకో 2 మేకలు అయిపోయావా? అదే 4 పలకలైతే కరెక్ట్గా రావు కదా, 4 పలకలైతే వంకర
కాకపోతే వాటికి ఏంటంటే పర్టికులర్గా ముందు కొలతలు పెట్టుకుని దారాలు కొట్టేసుకున్నాం అనుకో, ఒక బాక్స్ షేప్ లాగా సెట్ ఈజీగా వస్తాయి.
లేకపోతే వంకర టెంకర్లు వస్తాయి అని చెప్పి రౌండ్ తీసుకున్నాం, లేకపోతే అయ్యే తీసుకొచ్చేవాళ్ళం. చెక్ చేయాల్సిన అవసరం లేదు ఇంకా లైట్ పెట్టి చెక్ చేయాల్సిన అవసరం లేదా గురు?
అవసరం లే. ఇంకా దీనికి నీ గోడతో నేను గ్యారెంటీ చెప్పినాకు. ఒకవేళ ఊడిందనుకో ఎక్స్ట్రా డబ్బులు ఇచ్చి మరీ తెచ్చి నేను పని చేస్తాను. సంజయ్
ఊడేదాకెందుకు అని.
గోడది అది.
ఒకవేళ వేస్తే ఏమైంది ఇప్పుడు? వేస్తే
ఎక్కువ హోల్స్ పడకూడదు, క్రాక్లు వచ్చేస్తాయి వీటికి. ఎక్కువ హోల్స్ దగ్గర దగ్గర హోల్స్ వేసుకున్నాం అనుకో, మొత్తం పౌడరే కదా ఇది, క్రాక్లు వచ్చిపోతాయి, అది దాకా నొప్పి. ఇప్పుడు వచ్చే ఈ బార్డర్లు ఈ ఫ్లవర్లు అన్నీ బాగా రేర్ అయిపోయినాయి కదా, ఎవడు ఎక్కువ వాడట్లేదు కాబట్టి అంత క్వాలిటీ ప్రొడక్ట్స్ రావట్లేదు ఇప్పుడు. నాలుగు పోతే ఈ జిప్సం కూడా అయిపోద్దాము నాకు తెలిసి. పీవీసీ తెలుసుగా.
డబుల్. ఇదిగోండి ఈ రూమ్లో లైట్లు కోసేశారు. ఇక్కడ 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 కూడా కోసేశారు. ఇక్కడ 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 ఇక్కడ. ఇదే లైట్లు బాత్రూంలో కూడా పెట్టిస్తే కామెడీ ఉంటుంది. అదండి old style border flower old style అనమాట. ఇప్పుడు ఎక్కడ ఉన్నాయి అలాగా?